11వ అధ్యాయం. శ్రీరామకృష్ణులు కలకత్తాకు తరలి రావడం. పానీహాటి మహోత్సవంలో పాల్గొన్న తదనంతరం శ్రీరామకృష్ణుల గొంతు నొప్పి ప్రకోపించింది. ఆ రోజు అప్పుడప్పుడు వర్షం కూడా కురిసింది. వానలో తడుస్తూ వట్టికాళ్లతో చాలాసేపు ఉండటం వలన నొప్పి అధికరించిందని, అటువంటిది మళ్ళీ జరగకూడదని, జరిగితే పరిస్థితి విషమిస్తుందని వైద్యులు భక్తులకు హెచ్చరికగా సూచించారు. అప్పటి నుండి చాలా అప్రమత్తంగా ఉండాలని భక్తులు నిశ్చయించుకున్నారు. బాలక స్వభావులైన శ్రీరామకృష్ణులు ఆనాటి వైద్య నిషేధాల ఉల్లంఘన తప్పునంతా రామచంద్రదత్త వంటి పెద్దలైన భక్తుల మీద మోపి, వెళ్ళకూడదని పట్టుపట్టి చెప్పి ఉంటే ఆ రోజు నేను పానీహాటికి వెళ్ళేవాణ్ణా అని వాళ్లను నిలదీసినట్లు అడిగారు. వృత్తిరీత్యా రామచంద్రదత్త వైద్యుడు కాకపోయినప్పటికీ క్యాంప్బెల్ వైద్య సంస్థలో అతడు చదివి డిప్లొమా పొంది ఉన్నాడు. వైష్ణవ మత అభిమాని కావడం వలన పానీహాటికి వెళ్ళడానికి ఒక రకంగా అతడు గురుదేవులను ప్రోత్సహించాడు. ఆ కారణంగా జరిగిన తప్పులో అధిక బాధ్యతను అతడు వహించవలసి వచ్చింది. ఒకరోజు మా మిత్రుడు ఒకడు దక్షిణేశ్వరానికి వెళ్ళి తమ గదిలో చిన్న మంచం మీద గొంతుకు లేపనం పూసుకొని నిశ్చలంగా కూర్చుని ఉన్న శ్రీరామకృష్ణులను చూశాడు. అప్పుడు ఏం జరిగిందో అతడు ఇలా మాతో చెప్పాడు. ఒక పనిని చేయవద్దని కట్టడి చేసి ఒక చోట కదలనివ్వకుండా కూర్చోబెట్టిన పిల్లవాడి ముఖంలో ద్యోతకమయ్యే విషాద ఛాయలు ఆయన ముఖంలో కానవచ్చాయి. ఆయనకు ప్రణామం చేసి విషయం ఏమిటని అడిగాను. ఆయన తమ గొంతుకు పూసిన లేపనాన్ని చూపుతూ, ఇలా చూడు, నొప్పి అధికరించడంతో వైద్యుడు ఎక్కువగా మాట్లాడవద్దని నిషేధించాడు అని చెప్పారు. అందుకు నేను, అదే విషయం, ఆ రోజు మీరు పానీహాటీకి వెళ్ళారని విన్నాను, అందుకే బహుశా నొప్పి ఎక్కువై ఉంటుంది అని అన్నాను. ఆ మాటలకు అభిమానం దెబ్బతిన్న చిన్నపిల్లవాళ్ళ ఇలా అన్నారు, కానీ చూడు, పైన క్రింద నీళ్లు, పైగా వాన కురుస్తూ ఉంది, వీధులన్నీ బురదమయం. అయినప్పటికీ రామ్ నన్ను అక్కడకు తోడ్కొని వెళ్ళి రోజంతా నృత్యం చేయించాడు. అతడు ఒక పరీక్షలో ఉత్తీర్ణుడైనాడు, పైగా వైద్యుడు కూడా. వెళ్ళవద్దని గట్టిగా నిషేధించి ఉంటే నేను అక్కడికి వెళ్ళేవాడినా? ఆయన మాటలు విని నేను, అవునండి, రామ్ పొరపాటు చేశాడు, అయినా జరిగిందేమో జరిగిపోయింది, ఇప్పటి నుండి కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండండి, నొప్పి తగ్గిపోతుంది అని చెప్పాను. నా జవాబు విని ఆయన ప్రసన్నులై ఇలా అన్నారు, మాట పలుకు లేకుండా ఎవరైనా ఊరికే ఉండగలరా? ఎంతో దూరం నుండి నువ్వు వచ్చావు కదా, మరి నేను నీతో ఒక్క మాట కూడా మాట్లాడకూడదా? మరో విధంగా ఇది సాధ్యమా? అందుకు నేను ఇలా జవాబు ఇచ్చాను, మిమ్మల్ని చూడటంతోనే నేను సంతృప్తి చెందాను. అటువంటప్పుడు మీరు మాట్లాడటం ఎందుకు? ఈ పరిస్థితుల్లో మీరు మౌనం పాటిస్తే మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. మీకు నయమైనాక మళ్ళీ మీ నుండి ఎన్నో గొప్ప విషయాలు తప్పక వినగలుగుతాం. కానీ ఆయన నా మాటలు అసలు పట్టించుకోలేదు. వైద్యుల నిషేధాన్ని, తమ బాధను, మిగిలిన విషయాలను మర్చిపోయి ఇంతకు మునుపులా నాతో మాట్లాడనారంభించారు. ఆషాఢమాసం గడిచిపోయింది. నెల రోజుల పైగా ఆయన చికిత్స పొందుతున్నప్పటికీ గొంతు నొప్పి ఏమాత్రం తగ్గుముఖం పట్టలేదు. ఇతర సమయాల్లో నొప్పి కొంచెం తగ్గినా పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి వంటి రోజుల్లో నొప్పి ప్రకోపించేది. ఆ రోజుల్లో ఎటువంటి కూరగాయలు లేదా ఘన ఆహారాన్ని మృంగటానికి ఆయనకు దాదాపు అసాధ్యం అయ్యేది. కాబట్టి ఆ రోజుల్లో పాలన్నం లేదా రవ్వతో చేసిన పాయసం కాస్త పుచ్చుకునేవారు. వైద్యులు ఆయన్ను మళ్లీ పరీక్ష చేసి ఆయన వ్యాధిని ఉపన్యాసకులకు వచ్చే గొంతు నొప్పిగా నిర్ధారణ చేశారు. అంటే రేయింబవళ్ళు ఎడతెగకుండా ధార్మిక ప్రసంగాలు చేయటం వలన ఆయన గొంతులోని స్వరపేటిక ఎంతో ఒత్తిడికి గురి కావటంతో ఆ వ్యాధి సంక్రమించిందని వైద్యులు మందులు, పథ్యపానాదులు మొదలైనవి నిర్ణయించారు. శ్రీరామకృష్ణులు వైద్యుల సలహాలను తూచా పాటించినప్పటికీ రెండు విషయాల్లో వారి సలహాలను ఉల్లంఘించారు. ప్రగాఢ భగవద్భక్తి, సంసార తాపత్రయాలతో అల్లాడిపోతున్న జనుల పట్ల గల అపార కారుణ్యం కారణంగా ఆయన భావపారవశ్య స్థితుల్లోకి ప్రవేశించడాన్ని, భక్తులతో మాట్లాడడాన్ని మాత్రం మానుకోలేకపోయారు. మాటల్లో భగవంతుని గురించిన ప్రస్తావన రాగానే ఇంతకు మునుపులా ఆయన భావపారవశ్యమగ్నులైపోయేవారు. అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతూ అంతులేని బాధలు అనుభవిస్తూ శాంతి పొందడం ఎలా అనే వ్యాకులతతో సరైన మార్గం కోసం అన్వేషిస్తూ వచ్చిన లోకుల పట్ల అపార కారుణ్యం వహించి వైద్యుల నిషేధాలను గాలికి వదిలివేసి వారికి సదుపదేశాలను ఇచ్చి ఆశీర్వదించి పంపసాగారు. ఆ సమయంలో ఆధ్యాత్మిక పిపాసువులు అనేకులు శ్రీరామకృష్ణుల వద్దకు రాసాగారు. పాతవారే కాక ఆధ్యాత్మిక దప్పిక తీర్చుకోవడానికి నిత్యం 5-6 మంది కొత్త వ్యక్తులు దక్షిణేశ్వరానికి రాసాగారు. 1875వ సంవత్సరంలో కేశవచంద్రసేన్ దక్షిణేశ్వరానికి వచ్చి శ్రీరామకృష్ణుల మహత్వాన్ని ప్రకటింప ప్రారంభించినప్పటి నుండి రోజూ అలాగే జరుగుతూ వస్తోంది. కాబట్టి గత 11 సంవత్సరాలుగా ఆధ్యాత్మిక ఆకలి దప్పికలతో అలమటించే వారికి సేద తీర్చడంలో తిండి తిప్పలు మొదలైన దైనందిన ఆవశ్యకత విషయాలను పట్ల ఎంతో అశ్రద్ధ వహిస్తూ వచ్చారు. పైగా మహాభావ ప్రేరణ వల్ల ఆయనకు నిద్ర కూడా బాగా కరువైంది. మేము దక్షిణేశ్వరంలో ఆయనతో బస చేసి ఉన్న సమయంలో అనేక సందర్భాల్లో రాత్రి 11 గంటలకు పడుకొని ఒకంత సేపట్లోనే లేచి భావపారవశ్య స్థితిలో పచారులు చేయటం మేము చూసి ఉన్నాం.
ఒకసారి పశ్చిమ ద్వారాన్ని, మరొకసారి ఉత్తర ద్వారాన్ని తెరుచుకుని బయటకు వెళ్ళేవారు. మళ్ళీ మంచం మీద ప్రశాంతంగా పడుకొని ఉన్నా పూర్తి మెలకువతోనే ఉండేవారు. రాత్రి 3-4 సార్లు పడక మీద నుండి లేచేవారు. అయినప్పటికీ నిత్యం తెల్లవారుజాము 4 గంటలకే లేచి భగవంతుని స్మరిస్తూ ధ్యానిస్తూ తెల్లవారడం కోసం నిరీక్షించేవారు. ఆ తర్వాత మమ్మల్ని మేల్కొలిపేవారు. ఎడతెగక నిద్రలేమితో రాత్రులు గడపటం వలన, పగటివేళ అనేకులకు ఆధ్యాత్మిక ఉపదేశాలు ఇవ్వడంలో అమితంగా శ్రమించడం వలన ఆయన దేహారోగ్యం బాగా దెబ్బతినిపోయిందంటంలో ఆశ్చర్యమే ఉంది. తమ శరీరం బాగా అలసిపోయి నిస్సత్తువ ఆవహిస్తుందన్న విషయం శ్రీరామకృష్ణులు ఎవరికీ వ్యక్తం చేయకపోయినా భావావస్థలో జగజ్జననితో అప్పుడప్పుడు ప్రేమపూర్వకంగా తగవులాడడంలో పై విషయం సూచనప్రాయంగా మేము గ్రహించాం. కానీ విషయం మాకు పూర్తిగా అవగతం అయ్యేది కాదు. శ్రీరామకృష్ణుల అస్వస్థతకు గురి కావడానికి ఒక ఇంతకాలం ముందు మాలో ఒకరం దక్షిణేశ్వరానికి వెళ్ళినప్పుడు ఆయన తమ చిన్న మంచం మీద కూర్చుని భావావస్థలో ఎవరినో ఉద్దేశించి ఇలా అంటున్నారు: నిరర్థకులను అందరినీ ఇక్కడకు తోడుకొని వస్తున్నావు. ఒక్క సేరు పాలలో 5 సేర్ల నీళ్లు కలిపినట్లుగా ఉంది. తడికెట్టెలను నోటితో ఊది ఊది నా కళ్ళు ఎర్రబారి ఉబ్బిపోయి ఎముకలు నుగ్గు నుగ్గు అయిపోతున్నాయి. అంత పని చేయటం నా వల్ల కాదు. నీకు ప్రీతిగా ఉంటే నువ్వే చేసుకో. ఒకటి రెండు మాటల్లో ఆధ్యాత్మిక జాగృతం సంతరించుకునే యోగ్యులను మాత్రం ఇక్కడికి తోడుకొనిరా.
మరొక సందర్భంలో తమ వద్ద కూర్చున్న భక్తులతో శ్రీరామకృష్ణులు ఇలా పలికారు: అమ్మను నేడు విజయ్, గిరీష్, కేదార్, రామ్ పంతులు వీరికి కొంచెం శక్తిని ప్రసాదించు. దానివల్ల కొత్తగా వచ్చేవారు ముందుగా వీరి వద్ద తమ లోపాలను చక్కపరుచుకొని ఆ తర్వాత ఇక్కడికి వస్తారు అని వేడుకొన్నాను. లోకుల జీవితాలను వారి ఆధ్యాత్మిక వైఖరులను తీర్చిదిద్దడం గురించి ప్రస్తావిస్తూ శ్రీరామకృష్ణులు ఒక సందర్భంలో ఒక భక్తురాలతో, నువ్వు నీళ్లు పోయి నేను మట్టిని సిద్ధం చేస్తాను అని చెప్పారు. ఆధ్యాత్మిక దప్పికతో తప్పించిపోతున్న జనం గుంపులు గుంపులుగా దక్షిణేశ్వరానికి రావడం చూసి మొదటిసారిగా గొంతులో నొప్పి కలిగిన కొద్ది రోజుల తదనంతరం భావపారవశ్యంలో జగజ్జనంతో ఇలా మొరపెట్టుకున్నారు: ఇంతమంది నా తోడ్కొని రావడం పెద్ద గుంపునే ఉత్పన్నం చేస్తున్నావు. స్నానానికి తినడానికి తీరికే లేకపోతున్నది. ఇది కేవలం ఒక మధ్యల, అది చిల్లులు పడ్డది.
రేయింబవళ్ళు వాయిస్తూ ఉంటే ఇది ఎంతకాలం మన్నుతుంది?
1884వ సంవత్సరానికి దక్షిణేశ్వరంలో వసిస్తున్న శ్రీరామకృష్ణులు యావత్తు కలకత్తా నగరంలో సుప్రసిద్ధులయ్యారు. ఆయన అనుపమాన వ్యక్తిత్వం, తరచూ పొందే భావావస్థలు, అతి సరళంగా అమృతవాక్కులతో కూడిన ఆయన ఆధ్యాత్మికోపదేశాలు సాధకుల్లో ఆధ్యాత్మిక అవ్యక్తతను ఇట్లే జాగృతం చేయగల ఆయన అసదృశ్య శక్తి, కులమత విచక్షత లేని ఆయన ఎల్లరి పట్ల చూపే నిస్వార్థ ప్రేమ, ఇవన్నీ కలకత్తా వాసులు సామాన్యంగా ఆయన గురించి ముచ్చటించుకునే విషయాలు. దాంతో కలకత్తా జనానేకం పెద్ద సంఖ్యలో ఆయన్ను దర్శింప దక్షిణేశ్వరానికి రాసాగారు. ఒకసారి ఆయన్ని దర్శించిన వారికి పదే పదే ఆయన వద్దకు రావటం పరిపాటి అయిందని చెప్పటం అతిశయోక్తి కాబోదు. వారంతా ఒకేసారి ఒకే రోజు వచ్చే ఆస్కారం లేదు కనుక అటువంటి వారి సంఖ్యను అంచనా కట్టడం సాధ్యం కాదు. ఒక విధంగా చూస్తే ఇది మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నానాటికి అధికంగా వస్తున్న భక్తులను చూసి శ్రీరామకృష్ణ అంతరంగ భక్తుల సంతోషం ఇతోధికమైంది. వారెవరిని పూజ్యులుగా ఆరాధిస్తున్నారో వారే ఇప్పుడు ఎల్లరికూ ఆరాధనీయులైనారని, అందరికీ ప్రీతిపాత్రులయ్యారని ఆనందంతో వారు పొంగిపోయారు. కానీ ఏకకాలంలో అనేకులు రావడం చూస్తే అది సంతోషానికి కారణం కావడమే కాక దుఃఖానికి భయానికి కూడా కారణమయ్యేది. ఎందుకంటే శ్రీరామకృష్ణులు తమను చూపుతూ,
అనేకులు ఎప్పుడు దీన్ని దేవుడిని పరిగణించి భక్తి ప్రపత్తులు దీనికి చెల్లిస్తారో అప్పుడు ఇది కనుమరుగైపోతుంది
అని శ్రీరామకృష్ణులు అప్పుడప్పుడు వచించి ఉండటం వారు వినలేదా? వారు తరచూ కలుసుకుంటూ ఉంటే తప్పకుండా ఈ విషయం గురించి చర్చించుకొని ఖచ్చితంగా విషాదభరితులవటం తథ్యం. తమ మరణకాలాన్ని గురించి అప్పుడప్పుడు శ్రీరామకృష్ణులు సూచనప్రాయంగా మాకు తెలియచేస్తున్నారు. కానీ స్పష్టంగా ఆ మాటలు విన్నప్పటికీ ఆయన ప్రేమలో కళ్ళు మూసుకొని పోయి అప్పట్లో మేము ఆ మాటలను పట్టించుకోలేదు. ఆ పలుకులను పై పైకి అర్థం చేసుకున్నా వాటి అంతరార్థాన్ని అవగతం చేసుకోలేకపోయాం. వాళ్ళ మనసులో అప్పుడు ఒకే ఆలోచన మెదిలేది. శ్రీరామకృష్ణుల అనుగ్రహం వలన తాము అనుభవిస్తున్న ప్రశాంతతను తమ మిత్రుల బంధువులతో కూడా అనుభవించేలా చేయాలన్నదే వారి ఏకైక ఆలోచన. కాబట్టి ఆయన మరణిస్తారనే భయం వారి మనస్సుల్లో ఏనాడు మెదలలేదు. శ్రీరామకృష్ణులకు గొంతు వ్యాధి సంక్రమించడానికి 4-5 ఏళ్ల మునుపు శ్రీరామకృష్ణులు ఒకసారి మాతృదేవితో ఇలా చెప్పారు.
ఎప్పుడు నేను ఎవరంటే వారి చేతి నుండి ఆహారం పుచ్చుకుంటాను, రాత్రుళ్ళు కలకత్తాలో గడుపుతాను, నా ఆహారంలో కొంత ముందుగా ఇతరులకు ఇచ్చి తక్కింది తింటాను. అప్పుడు నా మరణకాలం త్వరలోనే సమీపిస్తున్నదని గ్రహించుకో.
శ్రీరామకృష్ణులకు గొంతు వ్యాధి సంక్రమించడానికి మునుపు నుండే భవిష్యద్వాణి మేరకు సంఘటనలు జరిగాయి. అనేకుల ఆహ్వానాలను పురస్కరించుకొని కలకత్తాకు వెళ్లి అన్నం మాత్రం తప్ప ఇతర ఆహార పదార్థాలన్నీ ఆయన స్వీకరించసాగారు. అప్పుడప్పుడు అనుకోని రీతిలో బలరాం ఇంట్లో రాత్రుళ్ళు కూడా గడపసాగారు. నరేంద్రుడు అజీర్తితో బాధపడుతూ కొన్ని రోజులు ఆయన వద్దకు వెళ్ళలేకపోయాడు. అతడికి పచ్చపానాదులు సరిగా సమకూరవేమోనని తలచి ఒకరోజు ఉదయాన అతన్ని దక్షిణేశ్వరానికి పిలిపించుకున్నారు. తమ కోసం వండిన చారన్నంలో కొంత ముందుగా అతడికి తినిపించి మిగిలిన అన్నాన్ని తాము భుజించారు. అందుకు మాతృదేవి అభ్యంతరం తెలిపి మళ్ళీ ఆయన కోసం వండుతానని చెప్పిన ఆయన వినలేదు. పైగా ఇలా అన్నారు, ఈ అన్నంలో కొంత భాగం ముందుగా నరేంద్రుడికి ఇస్తున్నప్పుడు నా మనస్సు కుంచించుకుపోలేదు, కనుక నాకు ఏ హాని వాటిల్లదు. మళ్ళీ నువ్వు వండనవసరం లేదు. కాలాంతరంలో మాతృదేవి ఆయన అలా చెప్పినప్పటికీ ఆయన భవిష్యద్వాణి గుర్తుకు వచ్చి నేను ఎంతో ఆందోళన పడ్డాను అని చెప్పింది. లోకులకు ఉపదేశించడంలో అమితంగా శ్రమించడం వలన ఆయన దేహాన్ని నిస్సత్తువ ఆవహించింది. కానీ ఆ విషయంలో మానసిక ఉత్సుకత మాత్రం కించిత్తు కూడా తగ్గలేదు. యోగ్యుడైన వ్యక్తి ఎవరైనా రాగానే తమ హృదయాంతరాళాల్లో అతడి యోగ్యతను ఇట్టే పసిగట్టి దివ్యభావంలో తన్మయులే అతడికి ఉపదేశించేవారు లేదా అతన్ని స్పృశించేవారు. ఆ విధంగా అతడి ఆధ్యాత్మిక పురోగతికి మార్గద్వారం తెరిచేవారు. అది ఇలా జరిగేది. కొత్తగా వచ్చిన వ్యక్తి ఆధ్యాత్మిక భావం శ్రీరామకృష్ణుల హృదయంలో ప్రతిస్పందన కలిగించి ఆయనలోని ఇతర భావాలన్నీ తాత్కాలికంగా వైదొలిగేవి. పిదప దివ్యదృష్టితో ఆ వ్యక్తి సంపూర్ణత్వం వైపు ఎంతగా పురోగమించాడో, ఇంకా ఎందుకు ముందంజ వేయలేకపోయాడో గ్రహించేవారు. తరువాత అతడి మార్గంలోని అడ్డంకులను తొలగించి అతన్ని ఉన్నత భావభూములను అధిరోహింపజేసేవారు. ఆ విధంగా తమ జీవిత ఆఖరి క్షణం వరకు సర్వదా శివజ్ఞానంతో శ్రీరామకృష్ణుల జీవులను సేవిస్తూ ఆబాల వృద్ధుల జన్మ జన్మాంతరాల ఆధ్యాత్మిక తపనను తీర్చి శాస్త్రాల్లో ఏది పరమపదమని అభివర్ణించబడిందో వారిని ఆ పరమపదానికి అధిరోహింపజేసి బ్రహ్మానందానుభవాన్ని వారికి చవిచూపించారు. లోకుల మనస్సుల్లోని గుప్త భావాలను సంస్కారాలను కనుగొనే శక్తి శ్రీరామకృష్ణులో ఉండడం మేము స్పష్టంగా చూసి ఉన్నాం. దేహారోగ్యం లేదా రోగం ఆయన మనస్సును ఎన్నడూ స్పృశించి ఎరగదు అనడానికి ఇదే రుజువుగా చెప్పవచ్చు. లోకుల మనస్సుల్లో గోప్య విషయాలను పూర్తిగా ఆయన తెలుసుకోగలిగినా ఆయన ఆ విషయాలు బహిర్గతం చేసి తమ శక్తిని చాటుకోవటం ఎన్నడూ జరగలేదు. అయినా ఎవరికైనా మంచి కలుగుతుందని తోచినప్పుడు అవసరమైనంత మేరకు మాత్రమే తమ ఆ శక్తిని ప్రదర్శించి వారికి ఉన్నత మార్గాలను చూపెట్టేవారు. లేదా భాగ్యశాలురైన కొందరి హృదయాల్లో తమ పట్ల ఉన్న విశ్వాసాన్ని పటిష్టం చేసే ఉద్దేశంతో ఆ శక్తిని వ్యక్తం చేసేవారు. పాఠకుల సౌకర్యార్థం దానికి ఒక సామాన్య ఉదాహరణను ఇక్కడ పొందుపరుస్తున్నాం.
శ్రీరామకృష్ణుల గొంతు నొప్పి అధికరించిందని విని మాకు తెలిసిన ఒక స్త్రీ ఆయన్ను దర్శింప బయలుదేరింది. అది 1885వ సంవత్సరం శ్రావణ మాసాంతం. ఈమె వెళ్ళనున్నట్లు తెలిసి అదే పేట వాస్తవ్యురాలైన మరొక స్త్రీ, నీ ద్వారా గురుదేవులకు పంపడానికి ఇంట్లో పాలు తప్ప ఏమీ లేదు, దయచేసి పాలను తీసుకుపోగలవా అని ఈమెను అడిగింది. అందుకు ఈ స్త్రీ నిరాకరించి ఇలా అంది, దక్షిణేశ్వరంలో మంచి పాలకేమీ కొదవలేదు, పాలకు చక్కని ఏర్పాటు చేసే ఉన్నారని నాకు తెలుసు. పైగా పాలను తీసుకుపోవటం ఎంతో ఇబ్బంది కూడా, కనుక పాలు తీసుకుపోవాల్సిన అవసరం ఏమీ లేదు. దక్షిణేశ్వరం చేరిన తర్వాత శ్రీరామకృష్ణులు గొంతు నొప్పి కారణంగా పాలన్నం తప్ప మరే ఆహారము పుచ్చుకోలేకపోతున్నారని ఆమెకు తెలియవచ్చింది. పైగా ఏదో కారణంగా రోజు పాలు తెచ్చే పాలమ్మి ఆ రోజు పాలు తేనందున మాతృదేవి ఎంతో ఆదుర్దా చెందడం కూడా ఈమె చూసింది. కలకత్తా నుండి పాలు తీసుకురానందుకు ఈ భక్తురాలు ఇప్పుడు ఎంతో పశ్చాత్తాపం చెందింది. దక్షిణేశ్వరం చుట్టుపట్ల పాలు ఎక్కడన్నా అమ్ముతున్నారేమోనని ఈమె వాకప్ చేసింది. దేవాలయానికి కాస్త దూరంలో శ్రీమతి పాండే అనే ఉత్తరదేశ స్త్రీ వద్ద ఆవు ఉందని, ఆమె పాలు అమ్ముతుందని తెలియవచ్చింది. ఈ భక్తురాలు ఆమె ఇంటికి వెళ్ళింది. కానీ అప్పటికే ఆమె ఇంట్లో పాలన్నీ తీరిపోయాయి. ఆమె వద్ద 3 చటాకుల పాలు మాత్రం మిగిలాయి. వాటిని అప్పటికే ఆమె కాచివేసింది. ఆమెను ప్రాధేయపడి ఆ కాచిన పాలనే ఈ భక్తురాలు తీసుకొచ్చింది. ఈ భక్తురాలు అలా తెచ్చిన పాలతోనే గురుదేవులు నాడు భోజనం చేశారు. భోజనం పూర్తి చేశాక నోరు కడుక్కోవడానికి ఆయన చేతిలో ఈమె నీరు పోసింది. ఆ తరువాత ఆయన ఆ భక్తురాలిని పక్కకు పిలిచి ఆప్యాయత ఉట్టిపడే రీతిలో, నా గొంతు చాలా నొప్పిగా ఉంది, రోగం నయం చేసే మంత్రాన్ని ఉచ్చరిస్తూ నీ చేత్తో నా గొంతు నిమురు అని అడిగారు. ఆ పలుకులు విని ఆ భక్తురాలు కొంతసేపు ఆశ్చర్యంలో మునిగిపోయింది. తర్వాత గురుదేవులు కోరినట్లు తన చేత్తో ఆయన గొంతును శుతిమెత్తగా నిమిరి మాతృదేవి వద్దకు వెళ్ళింది. మాతృదేవితో ఈమె ఇలా అంది, ఆ మంత్రం నాకు తెలుసునని ఆయన ఎలా గ్రహించారు? చాలా కాలం క్రితం కొన్ని కోరికలను తీర్చగల మంత్రాన్ని ఘోష్పారా సంప్రదాయానికి చెందిన ఒక స్త్రీ నుండి నేర్చుకున్నాను. భగవంతుణ్ణి ఉద్దేశరహితంగా ప్రార్థించాలని తెలుసుకున్నప్పుడు ఆ మంత్రాన్ని విసర్జించాను. గురుదేవులకు నా జీవితాన్నంతా పూసగుచ్చినట్టు చెప్పాను. కానీ ఈ మంత్రం విషయం మాత్రం దాచిపెట్టాను. ఆ మంత్రం విషయం చెప్తే ఆయన నన్ను ఏవగించుకుంటారని భయపడ్డాను. అటువంటప్పుడు ఈ విషయం ఆయన ఎలా గ్రహించారు?
ఈ మాటలు విని మాతృదేవి నవ్వుతూ ఆప్యాయంగా ఇలా చెప్పింది, ఇతరుల ఆలోచనలు చేతలు అన్నీ ఆయనకు తెలిసిపోతాయి. కానీ అది ఇతరుల పట్ల ఉన్న ఆయన సద్భావాన్ని ఏమాత్రం చెరిపివేయదు. సదుద్దేశంతో ఎవరు ఏం చేసినా ఆయన వారి పట్ల అనిష్టత చూపరు. నువ్వేమీ భయపడిన అవసరం లేదు. ఇక్కడకు రాకమునిపే నేను కూడా ఆ మంత్రాన్ని పొంది ఉన్నాను. ఆ మాట నేను చెప్పినప్పుడు ఆయన, ఆ మంత్రదీక్ష పుచ్చుకున్నా పర్వాలేదు, ఇప్పుడు ఆ మంత్రాన్ని నీ ఇష్టదైవం పాదపద్మాలకు అర్పించు అని అన్నారు. శ్రావణం గడిచిపోయింది. భాద్రపదంలో కూడా కొన్ని రోజులు దొర్లిపోయాయి. అయినా ఎంత చికిత్స చేసినా ఆయన గొంతు వ్యాధి ప్రకోపం తగ్గలేదు. భక్తులు దీనిని గురించి తీవ్రంగా ఆలోచిస్తూనే ఉన్నారు. కానీ ఏం చేయాలో వారికి పాలుపోలేదు. సరిగా అదే సమయంలో జరిగిన ఒక సంఘటన వారు తక్షణ నిర్ణయానికి రావడానికి దోహదం చేసింది. బాగ్బజారుకు చెందిన ఒక భక్తురాలు ఆ రోజు రాత్రి భోజనానికి భక్తులను తన ఇంటికి ఆహ్వానించింది. శ్రీరామకృష్ణులను కూడా తోడ్కొని వెళ్లాలని ఆమె ఎంతో ఆశించింది. కానీ ఆయన అస్వస్థులై ఉన్నారని తెలిసి తన ఆశను పూర్తిగా వదిలివేసింది. అయినప్పటికీ ఎలాగో అలా వీలు చేసుకుని ఆయన రాగలరేమోనని చిరు ఆశతో ఒక భక్తుడిని వేడుకొని దక్షిణేశ్వరానికి పంపింది. ఆ వెళ్ళిన వ్యక్తి రాత్రి 9 గంటలకు కూడా తిరిగి రాకపోయేసరికి ఇంకా ఆలస్యం చేయకుండా భక్తులందరినీ భోజనానికి కూర్చోబెట్టింది. అప్పుడు దక్షిణేశ్వరానికి వెళ్ళిన భక్తుడు తిరిగి వచ్చాడు. శ్రీరామకృష్ణుల గొంతు నుండి రక్తం స్రవించడం వలన ఆయన రాలేకున్నారనే సమాచారం తెలియజేశాడు. అప్పుడు అక్కడ నరేంద్రుడు, రామ్, గిరీష్, దేవేంద్ర, మహేంద్ర అంటే మా ప్రభృతులు ఉన్నారు. ఈ సమాచారం విని వారెంతో ఆందోళన పడ్డారు. వెంటనే అందరూ పరస్పరం సంప్రదించుకొని కలకత్తాలో చికిత్స నిమిత్తం ఒక ఇంటిని అద్దెకు తీసుకుని వెంటనే శ్రీరామకృష్ణులను అక్కడకు తరలించాలని తీర్మానించారు. భోజనం చేస్తున్నప్పుడు నరేంద్రుడు ఖిన్నుడవటం గమనించిన ఒక యువకుడు దానికి కారణం ఏమిటని అడిగాడు. అందుకు నరేంద్రుడు ఇలా జవాబిచ్చాడు. ఎవరి సాంగత్య లబ్ధి వలన మనం ఇంత ఆనందాన్ని పొందుతున్నామో ఆయన బహుశా ఈసారి మనలను విడిచిపోబోతున్నారు. వైద్య గ్రంథాల నుండి, మిత్రులైన వైద్యుల మాటల నుండి ఇటువంటి గొంతు వ్యాధి క్రమంగా క్యాన్సర్గా పరిణమిస్తుందని తెలుసుకున్నాను. రక్తం స్రవిస్తుందన్న విషయం ఈరోజు విని నేటిదాకా వైద్యశాస్త్రం ఎటువంటి చికిత్స కనుగొనలేని ఆ వ్యాధే ఇది అని అనుమానిస్తున్నాను. మర్నాడు ఉదయం వయస్సులో పెద్దవాళ్లైన కొద్దిమంది భక్తులు దక్షిణేశ్వరానికి వెళ్ళి చికిత్స నిమిత్తం కలకత్తాకు వచ్చి ఉండవలసిందిగా శ్రీరామకృష్ణులను ప్రార్థించారు. అందుకు ఆయన అంగీకరించారు. గురుదేవులకు గల గంగాభక్తి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దుర్గాచరణ్ ముఖర్జీ వీధిలో ఒక చిన్న ఇంటి మేడ మీద నుండి గంగానదిని చూడవచ్చునని తెలుసుకొని భక్తులు ఆ ఇంటిని అద్దెకు తీసుకుని త్వరలోనే గురుదేవులను ఆ ఇంటికి తోడుకొని వచ్చారు.
కానీ సువిశాల కాళికాలయ ప్రాంగణ వాతావరణంలో నివసించడానికి అలవాటు పడిన శ్రీరామకృష్ణులకు ఆ చిన్న ఇంట్లో నివసించడం అసాధ్యమైపోయింది. వెంటనే ఆయన రమాకాంత బసు వీధిలోని బలరాం బసు ఇంటికి వెళ్ళిపోయారు. బలరాం ఆయన్ను ప్రీతిపూర్వకంగా ఆహ్వానించి తగిన ఇల్లు లభించేదాకా తన ఇంట్లోనే ఉండమని ఆయన్ను ప్రార్థించాడు. అందుకైన అంగీకరించారు. అనుకూలమైన ఇంటి కోసం భక్తులు వెతకసాగారు. ఇక ఆలస్యం చేయటం ఎంతమాత్రం మంచిది కాదని ఎంచి ఈలోపు భక్తులు కలకత్తాలోని సుప్రసిద్ధ వైద్యులను రావించి శ్రీరామకృష్ణుల వ్యాధి గురించి వారి అభిప్రాయాలను సేకరించసాగారు. గంగాప్రసాద్, గోపీమోహన్, ద్వారకానాథ్, నవగోపాల్ ప్రభృత వైద్యులు రావింపబడ్డారు. వీరందరూ శ్రీరామకృష్ణులను పరీక్షించి రోగం నయం కాని రోహిణి అంటే క్యాన్సర్ వ్యాధిగా నిర్ధారణ చేశారు. ఒక భక్తుడు గంగాప్రసాద్ను పక్కకు పిలిచి అడిగినప్పుడు అతడు తన అభిప్రాయాన్ని ఇలా వెలిబుచ్చాడు. పాశ్చాత్య వైద్యులు క్యాన్సర్ అని పేర్కొనే వ్యాధి ఈ రోహిణి. వైద్యశాస్త్ర గ్రంథాలు ఈ వ్యాధికి చికిత్సా ప్రక్రియను సూచిస్తున్నప్పటికీ ఈ వ్యాధి నయం కానిదిగానే పరిగణిస్తారు. వైద్యులు ఎటువంటి ఆశ కనపరచకపోవటంతోనూ అధిక మోతాదులో ఔషధ వాడకం శ్రీరామకృష్ణుల శరీరతత్వానికి అసలు పడదని తెలిసి భక్తులు హోమియోపతి విధానంలో ఆయనకు చికిత్స జరిపించడం సబబని భావించారు. ఒక వారం రోజుల లోపుగానే శ్యాంపూర్ వీధిలోని గోకుల్చంద్ర భట్టాచార్య ఇంటిని భక్తులు అద్దెకి తీసుకున్నారు. శ్రీరామకృష్ణులను అక్కడకు తరలించారు. కలకత్తాలో సుప్రసిద్ధ వైద్యుడైన మహేంద్రలాల్ సర్కార్ ఆయనకు చికిత్స ప్రారంభించాడు. శ్రీరామకృష్ణులు కలకత్తాకు వచ్చిన వార్త ఈ నోట ఆ నోట కలకత్తా నగరమంతా ప్రాకింది. గుంపులు గుంపులుగా తెలిసిన వారు తెలియని వారు శ్రీరామకృష్ణులను దర్శించడానికి బలరాం ఇంటికి రాసాగారు. అప్పుడు బలరాం ఇల్లు పండుగల ఆనందంతో వెల్లివిరియసాగింది. వైద్యుల నిర్దేశం మేరకు అప్పుడప్పుడు శ్రీరామకృష్ణులు మాట్లాడకుండా ఉండగలిగినప్పటికీ భక్తుల దీనాలాపాలు సదా ఆయన్ను ఆధ్యాత్మిక విషయాలు వారితో మాట్లాడడానికి ప్రేరేపించాయి. ఆయన కలకత్తా కేవలం ఈ ఉద్దేశంతో మాత్రమే వచ్చారన్నట్లు, దక్షిణేశ్వరం రాలేని భక్తులకు ఆధ్యాత్మిక వెలుగును ఇక్కడే ప్రసరింపచేయటానికి వచ్చారన్నట్లు కానవస్తున్నట్లుగా ఉంది. బలరాం ఇంట్లో బస చేసిన ఆ వారం రోజులు ప్రొద్దుట నుండి మధ్యాహ్నం భోజనం చేసే వరకు, ఆ తర్వాత 2 గంటలు విశ్రాంతి తీసుకుని మళ్ళీ అప్పటి నుండి రాత్రి భోజనం చేసేదాకా ఎందరివో ఆధ్యాత్మిక జీవిత సమస్యలను పరిష్కరించారు. ఆధ్యాత్మిక ప్రసంగాల మూలంగా అనేకులను ఆధ్యాత్మిక మార్గం వైపు ఆకర్షించారు. భక్తి గీతాలు ఆలకిస్తూ ప్రగాఢ భావ సమాజ్యవస్థను పొంది అనేక మంది ఆధ్యాత్మిక పిపాసువుల హృదయాలను శాంతి ఆనందాలతో ముంచెత్తివేశారు.
గురుదేవులు బలరాం ఇంట్లో బస చేసిన అన్ని రోజులు అన్ని సమయాల్లోనూ అక్కడే ఉండే అదృష్టం మాలో ఎవరికీ దక్కలేదు. అలాగే గురుదేవుల కోసం భక్తుల కోసం ఏర్పాట్లు చేయడంలో నిమగ్నుడైన ఇంటి యజమాని బలరాం బస్సు కూడా అన్ని వేళల్లోనూ ఆయన వద్దే ఉండలేకపోయాడు. కాబట్టి ఆ వారం రోజుల్లో జరిగిన విషయాలను యథాతథంగా వివరించి చెప్పడం సాధ్యం కాదు. కానీ ఆ వారం రోజులు ఆ ఇంట్లో గురుదేవులు ఎలా గడిపారో సూచించే ఒక సంఘటన వివరాలను మాత్రం ఇక్కడ పొందుపరుస్తున్నాం. ఆ రోజుల్లో మేము కళాశాలలో చదువుతున్నాం కనుక వారంలో 1-2 రోజులు మాత్రమే శ్రీరామకృష్ణులను చూడగలిగేవారం. ఒకరోజు మధ్యాహ్నం బలరాం ఇంటికి వచ్చాం. మొదటి అంతస్తు చావడి గదిలో జనంతో క్రిక్కిరిసి ఉంది. గిరీష్, కాళీపద ఘోష్ ఎంతో ఉత్సాహంతో పాడనారంభించారు. ఓ నితాయి నన్ను పట్టుకో, నా హృదయం నేడు ఒక అవ్యక్త భావంతో నిండిపోయింది. ఎంతో కష్టపడి గదిలోకి రాగలిగాం. గదికి పశ్చిమ చివరన తూర్పు ముఖంగా కూర్చుని భావపారవస్య స్థితిలో మగ్నులై ఉన్న శ్రీరామకృష్ణులను చూశాం. ఆయన పెదవులపై ఆనందానుగ్రహాలను సూచిస్తున్న చిరునవ్వు వెల్లివిరిసి ఉంది. కుడికాలును ఎత్తి చాచి ఉన్నారు. ఆయన ముందు కూర్చున్న ఒక భక్తుడు ఆ కాలును ముద్దుగా అతి జాగ్రత్తగా తన ఛాతీ మీద ఉంచుకొని ఉన్నాడు. మూసి ఉన్న కళ్ళ నుండి అశ్రువులు ధార కట్టి అతడి చెంపలను ఛాతీని తడిపివేశాయి. శ్రీరామకృష్ణుల దివ్య సాన్నిధ్యంలో చేష్టలు దక్కి అందరూ కూర్చుని ఉన్నారు. పాట సాగిపోతున్నది. నా హృదయం నేడొక అవ్యక్త భావంతో నిండిపోయింది. నన్ను పట్టుకో ఓ నితాయి, ఓ నితాయి. జీవులలో హరినామాన్ని పంచడానికి ప్రేమ నదిలో ఏ తరంగాలు లేచాయో ఆ తరంగాల్లో నేనిప్పుడు తేలిపోతున్నాను. స్వయంగా నేనే వ్రాసిన రుణపత్రం మీద అష్టసఖుల సాక్ష్యాలున్నాయి. ప్రేమ రుణదాత అప్పును నేను తీర్చేదెలా? నేను కూడబెట్టిన సంపదనంతా హరించుకుపోయింది, కానీ రుణం మాత్రం తీరలేదే. ప్రేమ అనే ఆ రుణం కారణంగా నేనిప్పుడు వేలం వేయబడుతున్నానే. పాట పూర్తయింది. కాసేపటికి శ్రీరామకృష్ణులు పాక్షికంగా బాహ్యస్మృతిలోకి వచ్చారు. తమ ముందు కూర్చున్న వ్యక్తితో శ్రీకృష్ణ చైతన్య, శ్రీకృష్ణ చైతన్య, శ్రీకృష్ణ చైతన్య అని పలుకమన్నారు. ఆ విధంగా ఆ వ్యక్తితో అలా ముమ్మార్లు ఉచ్చరింపచేసిన తర్వాత ఆయన పూర్తి బాహ్య స్మృతిలోకి వచ్చి అక్కడున్న వారితో మాట్లాడసాగారు. వాకపు చేసిన తర్వాత ఆ వ్యక్తి పేరు నిత్యగోపాల్ గోస్వామి అని, ఢాకాలో ఏదో కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేస్తున్నాడని, శ్రీరామకృష్ణుల అస్వస్థత గురించి తెలుసుకుని ఆయన్ను చూడ్డానికి వచ్చాడని మాకు తెలిసింది. అతడి భక్తి ఉత్సుకత అతడి రూప సౌందర్యాన్ని ఇనుమడింపచేస్తూ ఉంది.